హలో అండి, welcome to my channel మీ తెలుగు అమ్మాయి కావ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. రీసెంట్గా నేను అన్నవరం వెళ్ళినప్పుడు అక్కడ ఫుల్ వ్లాగ్ని అప్లోడ్ చేశాను. ఎవరైనా మిస్ అయితే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. వ్లాగ్ అనే కాదు, అక్కడ టెంపుల్ టైమింగ్స్, వ్రతం టైమింగ్, నేను తెలుసుకున్న కొన్ని డీటెయిల్స్ని కూడా అందులో చెప్పాను. ఎవరైనా మొదటిసారి అన్నవరం వెళ్తున్నట్లయితే తప్పకుండా ఆ వీడియో చూడండి. ఫస్ట్ టైం అన్నవరం వెళ్ళిన వాళ్ళకి ఆ వీడియోలో బేసిక్ ఇన్ఫర్మేషన్ అయినా దొరుకుతుందని నా ఒపీనియన్. సో అందుకే చూడమంటున్నాను. యాక్చువల్గా అన్నవరంలో వ్రతం అయ్యాక మేము ట్రైన్స్ ఉన్నాయేమో అని చూసాము విజయవాడకి. బట్ మేము వెళ్ళాల్సిన టైంలో అయితే ట్రైన్స్ లేవు, ఈవినింగ్కి ఉన్నాయి. బట్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏం చేయాలో తెలియక ఇంకా బస్సు అయితే ఎక్కేసాం. ఇంకా అన్నవరం నుంచి విజయవాడ వరకు బస్కి అయితే వచ్చేసాం. దిగిన దగ్గర నుంచి చాలా వెహికల్స్ అయితే అందుబాటులో ఉన్నాయి కృష్ణానది దగ్గరికి. అక్కడ నుంచి కొండ మీదకి వెళ్ళడానికి దేవస్థానం వారి బస్సులు కూడా ఉన్నాయి. కృష్ణానది చూడగానే చాలా పీస్ఫుల్గా అనిపించింది. కానీ ఈ ఎండలకి ఎండిపోవడం వల్ల నీరైతే సరిగ్గా లేవు. స్నానాలు చేసే దగ్గర అయితే వాటర్ అస్సలు లేవు. అందుకే నదిలో మోటార్ పెట్టి పైపుల ద్వారా స్నానాలకి ఏర్పాటు చేశారు. నదిలో పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకొని ఇంకా బస్ దగ్గరికి అయితే వచ్చేసాం. స్నానాలు అవి అయ్యాక కొండ మీదకి వెళ్ళడానికి దేవస్థానం వారి బస్సులు అయితే ఉన్నాయి, అవి ఎక్కేసాము. మనం కొండ మీదకి వెళ్ళడానికి మెట్ల మార్గము ఉంది, రోడ్డు మార్గం కూడా ఉంది. కొండ మీదకి వెళ్ళడానికి 5 మినిట్స్ కూడా పట్టదు. సో బస్ ఖాళీ లేకపోయినా కూడా ఎక్కేయచ్చు. దేవస్థానం వారి బస్సులు కనుక మేమైతే ఫ్రీ అనే అనుకున్నాం. మేమే కాదు, అక్కడ మాతో పాటు ఉన్న అందరూ అలా అనుకున్నారు. కానీ ఒక పర్సన్కి 10 రూపీస్ ఛార్జ్ చేశారు. కొండ మీదకి వెళ్ళగానే గాలి అయితే చాలా బాగా వేసింది. ఎంట్రన్స్లోనే వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఎంట్రన్స్లోనే లాకర్స్ అవి ఉన్నాయి. బ్యాగ్స్ సపరేట్గా, మొబైల్స్కి సపరేట్గా, చెప్పులకి సపరేట్గా, దేనికి దానిగా లాకర్స్ అవి ఉన్నాయి.
లాకర్స్లో లగేజ్ పెట్టేసి
పెట్టేశాక ఫస్ట్ అయితే చుట్టూ ఉన్న వ్యూని చూసాము. కొండ మీద నుంచి చాలా బాగా కనిపిస్తుంది. వ్యూ చాలా అందంగా ఉంది. అండ్ ఇక్కడ నుంచి చూస్తే రీసెంట్గా కట్టిన అంబేద్కర్ స్టాచ్యూ కూడా క్లియర్గా కనిపిస్తుంది. అంబేద్కర్ స్టాచ్యూ కూడా వెళ్ళాము, చాలా బాగా కట్టారు. దాని వీడియో కూడా త్వరలోనే పోస్ట్ చేస్తాను. ఇంకా మొబైల్ కౌంటర్స్లో అయితే మొబైల్ అవి ఇచ్చేసాక మేమైతే ఫ్రీ దర్శనానికి వెళ్ళిపోయాము. మేము వెళ్ళినప్పుడు ఖాళీగా ఉండటం వల్ల దర్శనం అయితే బాగానే అయ్యింది. బట్ మేము వెళ్ళిన తర్వాత అనుకున్నాం 500 రూపీస్ టికెట్కి కానీ 300 రూపీస్ టికెట్కి కానీ వెళ్తే బాగుంటుంది అని. Because first time వెళ్ళడం కనుక మాకు తెలీదు. 500 రూపీస్ టికెట్ అయితే గర్భగుడిలోకి వెళ్ళొచ్చు, 300 రూపీస్ టికెట్ అయితే ద్వారం ముందు నుంచి చూడొచ్చు, ఇంకొంచెం దూరంలో ఫ్రీ దర్శనం అయితే చేయొచ్చు. దూరం వచ్చి అమ్మవారిని దగ్గర నుంచి చూడలేదే అని బాధ అయితే కలిగింది. అని నో ప్రాబ్లం, దర్శనానికి మా బావగారితో ఇంకోసారి వెళ్ళాము. అప్పుడు మాత్రం దగ్గర నుంచే చూసాము. దర్శనం అయ్యాక విజయవాడలో మా అక్క వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. అక్కడ నుంచి మా బావగారు నెక్స్ట్ డే దర్శనానికి తీసుకొని వచ్చారు. మేమైతే ముందు బస్ ఎక్కి కొండ మీదకి వెళ్ళిపోయాము. కానీ కింద నుంచి కూడా దర్శనానికి వెళ్ళడానికి వేరే దారి అయితే ఉంది. ఆటో అతనికి అక్కడ దించేయమని చెప్తే మాకు ఆయన అక్కడ దించేశారు. అక్కడ కూడా ఎంట్రన్స్లో లాకర్స్ అవి ఉన్నాయి అండ్ షాప్స్ అవన్నీ కిందనే ఉన్నాయి. కింద నుంచి వెళ్ళడానికి దారి అయితే ఇక్కడ నుంచేని. ఇక్కడ ఫ్రీ దర్శనం అయితే ఉండదు. ఇక్కడ నుంచి అయితే లిఫ్ట్ ఫెసిలిటీ ఉంటుంది మీదకి వెళ్ళడానికి. ఇక్కడ 300 రూపీస్, 500 రూపీస్ టికెట్స్ వాళ్ళు అండ్ వృద్ధులు ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ ఇదంతా ప్రసాదాల కౌంటర్. ఇక్కడ నుంచి లిఫ్ట్లో కొండ మీదకైతే వెళ్ళిపోయాం.
కొండ మీదకి వెళ్ళాక దర్శనంకి అయితే ఇటు నుంచే వెళ్తారు. మేము సెకండ్ టైం వెళ్ళినప్పుడు కూడా దర్శనం చాలా బాగా జరిగింది. మా లక్ అనుకుంటా ఈసారి కూడా ఫ్రీగానే ఉంది. ఎక్కువసేపే దర్శనం కూడా అయ్యింది. ఫ్రీగా ఉండడం వాళ్ళు కూడా ఛాన్స్ ఇచ్చారు ఎక్కువసేపు అమ్మవారిని చూడడానికి. ఇప్పుడెప్పుడో ఊహ తెలియనప్పుడు వచ్చానంట ఈ టెంపుల్కి. అది కూడా అమ్మ వాళ్ళు చెప్పడమే తప్పించి నాకైతే ఐడియా లేదు. నాకు ఊహ తెలిసాక నేను రావడం అయితే ఇదే ఫస్ట్ టైం. మేము మంచి ఎండగా ఉన్నప్పుడు వెళ్ళాం కనుక జనాలు ఏం లేరనుకుంటున్నాను, కానీ ఎండ అయితే మాత్రం ఈ టైంకి గట్టిగానే ఉంది. టెంపుల్ అయితే చూడడానికి చాలా బాగుంది. చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా చల్లని గాలి వీస్తూ చాలా బాగుంది ఇక్కడ. అయితే దర్శనం బాగా అయినందుకు హ్యాపీగా ఉంది. కనకదుర్గ అమ్మవారిని ఫొటోస్లో చూసి దర్శించడమే తప్ప లైవ్లో చూడడం ఇదే ఫస్ట్ టైం. ఫస్ట్ టైం ఈ టెంపుల్కి వచ్చిన వాళ్ళైతే మెట్ల మార్గం నుంచి రావచ్చు, బస్ మార్గం నుంచి రావచ్చు, కింద నుంచి కూడా రావచ్చు. మీకు ఎలా వీలవుతుందో చూసుకొని దర్శనంకి అయితే రండి. అయ్యాక బయట చాలామంది ఫొటోస్ అవి దిగుతుంటే మేము కూడా ఫొటోస్ దిగేసాము. మేము వెళ్ళింది ఆఫ్టర్నూన్ కనుక అక్కడ టైంకి అన్నప్రసాదం పెడుతుంటే అది కూడా తినేసాము. అయితే టెంపుల్కి వచ్చే ముందే చెప్పింది, మీకు కానీ టైం ఉంటే అక్కడ అన్నప్రసాదం చాలా బాగుంటుంది, తప్పకుండా తినండి అని. ఫుడ్ మాత్రం చాలా టేస్టీగా ఉంది. అలా ఇంకా అక్కడ నుంచి వచ్చేసాక ఇక్కడ అక్కన్న మాదన్న గృహలు కూడా ఉంటే అవి కూడా చూసుకుంటూ ఇంటికైతే వచ్చేసాం. షాపింగ్ అయితే చేయలేదు కానీ చుట్టూ ఉన్న షాపింగ్ని చూసుకుంటూ ఇంటికి వచ్చేసాము. ఫైనల్లీ మేము తీసుకున్న పిక్స్ని మీతో షేర్ చేసుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.